హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే మనం గులాబీ మొక్కలకి మంచి ఫర్టిలైజర్ ఇస్తున్నామండి. ఇలా ఇంకా ఎక్కువ పువ్వులు పూయడానికి ఎంత బాగా పూస్తున్నాయి చూడండి. ఇదిగోండి, ఇవన్నీ పూలే. ఇది గుత్తు గులాబీ అండి, రెడ్ బాగా వస్తుంది. కొత్త చిగుర్లు కూడా వస్తున్నాయి చూసారా. ఏదో పిచ్చి మొక్క ఉందండి, పీకేద్దాం. ఇదిగోండి, ఎర్రగా వస్తే హెల్దీగా ఉన్నట్టు. చిగురు ఎప్పుడూ ఎర్రగా రావాలండి, ఎల్లోగా రాకూడదు. ఇలా ఎర్రగా వస్తే మన మొక్క హెల్దీగా ఉన్నట్టు అన్నమాట. ఇది ఇప్పుడు కొంచెం ఇలాగ తవ్విది తీసుకొస్తానండి, ఇక్కడ ఉంది. ఇదిగోండి, ఇక్కడ ఉంది, తవ్విది తీసుకురాలేదు. ఇదిగోండి, ముందు లూజ్ చేసుకోవాలి మొక్క. మొక్క ఇలా లూజ్ చేసుకొని చుట్టూ కుండీకి ఇలాగా మట్టి అంతా లూజ్ చేసుకోవాలండి. మొక్క గుబురుగా ఉంది కదా, మనకి కనిపించట్లేదు. ఇలాగా చూసారా మట్టి ఎంత లూజుగా ఉందో. ఇదిగోండి చూసారా మట్టి ఇదంతా తవ్వేసాను. ఇదిగోండి చుట్టూ మొదలకి ఎంత దూరంలో చూసారా మట్టి ఎంత బాగుందో, పొడి పొడిగా ఇలా ఉండాలండి. అప్పుడే మన గులాబీ పూలు బాగా పూస్తాయి. మట్టి ఎంత బాగుందో చూడండి, పొడి పొడిగా ఇలాగా జిగురుగా ఉండకూడదండి, చేతికి అస్సలు అంటుకుంటలేదు చూసారా. ఇలా ఉండాలి ఇలాగా. ఇప్పుడు మనం మంచి ఫర్టిలైజర్ అన్నాను కదా, అదేంటంటే ఏమి లేదండి, మనం డైలీ వాడేదే ఇంట్లో. ఇగోండి ఎగ్గు ఆమ్లెట్ వేసుకున్న ఎగ్గు పౌడర్ అన్నమాట. పౌడర్ అంటే చిదిమేను ఎగ్గు, ఆమ్లెట్ వేసుకున్న ఎగ్ అన్నమాట. ఇలాగ వేసాం కదండి. ఇది మట్టి కప్పేయడమే. చాలా బాగా పూస్తాయండి. మళ్ళీ ఇటేపు పువ్వులు బాగా పూస్తాయి. ఇటేపు ఇంకో ఫర్టిలైజర్ వేస్తాను. మొక్కకు అటువైపు ఎగ్ పౌడర్ వేసాను కదా, ఇటువైపు మనం ఇంకో ఫర్టిలైజర్ వేద్దాం. ఏంటంటే ఉల్లిపాయ తొక్కలండి, బంగాళదుంప తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు ఇవి.
మనం కవర్లో పెట్టి ఉంచుకోవాలి. చూసారా, ఉల్లిపాయ తొక్కలు, బంగాళదుంప తొక్కలు అనమాట. మట్టి తీసి గొయ్యి తీసి మట్టికి అదే మొక్క కొంచెం దూరంలో ఇలాగా అంచులో, కుండీ అంచులో ఇలా పెట్టుకోవాలండి. నొక్కేయాలి, గొయ్యి తీసి చూసారా ఇలాగేసి. ఇప్పుడు మళ్ళీ ఈ మట్టి తీసాం కదా, ఈ మట్టి కప్పేయాలి. అదిగోండి కుండీ ఇరుగ్గా ఉంది కదండి, మొక్క మూసేసింది, అందువల్ల మీకు సరిగ్గా కనిపించట్లేదు. అదిగోండి ఉల్లిపాయ తొక్కలు అవన్నీ ఇలాగా అంచులో వేసుకోవాలన్నమాట. ఇలా వేయడం వల్ల మనకి బాగా క్రాప్ వస్తుందండి. అప్పుడప్పుడు ఉల్లిపాయ తొక్కలు, బంగాళదుంప తొక్కలు, అరటిపండు తొక్కలు అవి వేయాలి. గులాబీ మొక్కలకి బాగా పూలు పూయాలంటే ఎగ్ పౌడరు అలా వేసుకుంటే. చూసారా పింక్, దీనికి కూడా వేద్దాం. పింక్ ఫ్లవరు బాగా పూస్తుంది. ఇదిగోండి గుత్తు గులాబీ, వైట్ ఇవన్నీ బాగా పూస్తున్నాయి. నేను ఇలాగే వేస్తానండి ఎప్పుడు. ఇదిగోండి కుండీకి ఇలాగ తవ్వేసి మట్టి ఆరిపోతూ ఉంటుందండి. ఇలాగా గడ్డి కట్టేయకూడదు, మనం ఎప్పుడు తవ్వుకుంటూ ఉండాలి మొక్క చుట్టూ ఇలాగా. చూసారా, తవ్వడం వల్ల గాలి వెలుతురు వేర్లకు బాగా అందుతుంది అన్నమాట. బాగా హెల్తీగా వస్తాయి మొక్కలు, అలాగే ఫ్లవర్స్ కూడా బాగా పూస్తాయి. వేసాం కదండి. ఇప్పుడు ఇలాగా పక్కన కొంచెం కుండీకి అదే మొదలకి దూరంగా అండి. ఇది మొదలు కదా, ఇదిగోండి మొదలు ఇక్కడ ఉంది, అదిగోండి మొదలు అక్కడ ఉంది కదా. ఇక్కడ కొంచెం దూరంగా మా చివరికి అంచులో ఉల్లిపాయ తొక్కలు, బంగాళదుంప తొక్కలు, అరటిపండు తొక్కలు, ఇదిగోండి బనానా తొక్కలు, ఇవన్నీ బాగా పువ్వులు పోయడానికి బాగా ఉపయోగపడతాయండి. మొదలకి కొంచెం దూరంగా వేసుకోవాలన్నమాట. చూసారా అక్కడ ఉంది మొదలు, ఈ చివరికి వేసాను. అలాగా ఇప్పుడు మట్టి కప్పేయాలి. ఇలా వేయడం వల్ల మనం అప్పుడప్పుడు పువ్వులు అదే అండి ఉల్లిపాయ తొక్కలు, బంగాళదుంప తొక్కలు, అరటిపండు తొక్కలు వేస్తారు, బాగా పూలు పూస్తాయండి. గుడ్డు తొక్కలు అలాంటివి. ఇప్పుడు మళ్ళీ అటువైపు వేద్దామండి. నాలుగు వైపులు మనకి బలం రావాలి కదా మొక్కకి, అందువల్ల ఇటువైపు ఇదిగోండి మట్టి కప్పేస్తున్నాను. మట్టి ఎప్పుడు ఇలాగ పొడి పొడిగా ఉండాలండి, జిగురుగా ఉంటే రావు మొక్కలు, పువ్వులు బాగా పూయవు. చూసారా, మొదలు అక్కడ ఉంది, మనం చివరికి వేసామన్నమాట. ఇక్కడ వేసాము ఉల్లిపాయ తొక్కలు, అలాగే బంగాళదుంప తొక్కలు. ఇంకా కొద్దిగా ఉందండి, గుత్తు గులాబీకి వేసేద్దాం. ఇదిగోండి గుత్తు గులాబీ కూడా బాగా పూస్తున్నాయి, దీన్ని కూడా తవ్వుదాం. ఇదిగోండి ఆల్రెడీ వేసిన ఉల్లిపాయ తొక్కలు బాగా పువ్వులు పూస్తాయండి ఇలాగ వేయడం వల్ల. ముందు మట్టి కదిలించుకోవాలి మొక్కకి, ఎప్పుడు ఫ్రీగా గాలి వెలుతురు తగులుతుంది అన్నమాట వేర్లకి. గట్టిగా బీసిపోయి ఉండకూడదండి మట్టి. చూసారా, ఇలాగా చివరికి మొక్క ఇక్కడ ఉందండి. ఇదిగోండి మొదలు ఇక్కడ ఉంది కదా, మొదలు మనం ఈ చివరికి వేసుకోవాలన్నమాట. కొద్దిగా ఉంది, ఈ మొక్కకి వేసేస్తానండి. గుత్తు గులాబీ అన్నమాట, బాగా పూస్తాయి పువ్వులు. ఇలా మొదలకి దూరంగా అంచుకి వేసుకుంటే చాలండి, మట్టి కప్పేయడం. చూసారు కదండి ఈరోజు వీడియో. మనం గులాబీ మొక్కలకి బాగా ఎక్కువ పూలు పూయాలంటే ఈ ఫర్టిలైజర్ వేయాలండి. అదేంటంటే బంగాళాదుంప తొక్కలు, అలాగే ఉల్లిపాయ తొక్కలు, అరటిపండు తొక్కలు, ఈ మూడు వేయడం వల్ల మనకి ఫ్లవర్స్ ఎక్కువ వస్తాయండి గులాబీ మొక్కలకి. ఇలాగ వేయడం వల్లే ఇలా పూస్తున్నాయి చూసారా. అప్పుడప్పుడు నేను ఉల్లిపాయ తొక్కలు గులాబీ మొక్కలకే వేస్తానండి ఎక్కువ. చూసారు కదండి ఈరోజు వీడియో. మనం గులాబీ మొక్కలకి పూలు ఎక్కువ పూయాలంటే మంచి ఫర్టిలైజర్ వేసాము. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.